Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డులు ప్రక్రియ అనేది అయితే మొదలవబోతుందని అయితే చెప్తున్నారు. ఇప్పటికే మనం ఏదైతే మహాలక్ష్మి పథకం కానివ్వండి, అలాగే కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీలకు సంబంధించి మనం ప్రజాపాలన దరఖాస్తులు అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక కీలక ప్రకటన అనేది అయితే చేయడం జరిగింది. ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు పాలన మీద దృష్టి పెడతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా దీనికి త్వరతరిగిన రేషన్ కార్డులు అనేది అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డుని ఎలా అప్లై చేయాలి అనేది కూడా మీకు వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే Tanvi Techs ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది అయితే ఉంటుంది, దాన్ని ఫాలో అయిపోయి నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. సో ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా నేను సమాధానం అనేది అయితే ఇస్తాను. సో రేషన్ కార్డులకు సంబంధించి ఇదైతే ఒక కొత్త అప్డేట్ అనేది అయితే చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching.